నమస్కారం, AP10 news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ప్రతి ఏటా నెల్లూరు జిల్లా కావలి స్థానిక జెండా చెట్టు వద్ద జరిగే శ్రీ శ్రీ హజరత్ నాగూర్ మీరా స్వాముల వారి గంధ మహోత్సవానికి దర్గా విద్యుత్ దీపకాంతులతో ముస్తాబయ్యింది. దర్గా కమిటీ సభ్యులు దగ్గరుండి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. అనాది కాలంగా వస్తున్న సంప్రదాయం ప్రకారం గంధ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి లైటింగ్ దాతలు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అన్నదాత ఈతముక్కల బాలమురళీరెడ్డి, కవాలీదాత మన్నెమాల సుకుమార్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర యాదవ్ తాబూత్ దాతలుగా ముందుకొచ్చిన దాతలకు దర్గా కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.